పాడు పాడు గజాల.
యాందిరయ్యా, యాం చేస్తున్నా?
చూస్తున్నారా వాడి చేష్టలు, వాడి బిల్డప్ను?
మన ఊర్లో ఆడికంటే పెద్ద ఎదవ పొరంబోకు ఎవరున్నారు?
నేను చూశానన్నయ్య, నేను చూసేశాను. ఈ జన్మకి చాలు. నేను పోతానన్నయ్య, నేను పోతాను. నాకు ఇది వద్దు, వద్దు అన్నయ్య, నేను పోతాను అన్నయ్య, నేను పోతానన్నయ్య.
రామచంద్ర, ఈడు ఓవరాక్షన్ భరించలేకపోతున్నాను రా.
నేను చూసింది చూస్తుంది అంత నిజమేనా?
అయ్యి బాబోయ్, పిచ్చి బాగా ముదిరిపోయిందిరా మీకా.
సిగ్గు లేకుండా మళ్ళీ నవ్వు ఒకటి మొహం మీద.